Praise the Lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. దేవునికి భూమి మీద ఇష్టమైనది ఏదని అడిగితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. దేవునికి యెరూషలేము పట్టణం అంటే ఇష్టమైందని, ఇట్లాగా వాళ్ళు అనుకున్నటువంటి దాని గురించి చెప్తారు. దేవునికి ఇష్టమైంది ఏంటంటే భూమి మీద దేవుని ప్రజలు, దేవుని ప్రజలు ఆయన కొరకు ఏర్పరచుకున్నటువంటి మనము ఆయనకి ఇష్టమైనటువంటి వాళ్ళు. అందున ఆయన తన ప్రజలతో చేసుకున్నటువంటి నిబంధన ఉన్నది చూడండి. ఈ నిబంధన ఆయన ఏం చేస్తాడంటే తన ప్రజల మీద ఉన్నది కాబట్టి వారిని కాపాడటం విషయంలో కావచ్చు, వారికి ఉన్నటువంటి సమస్యలని తీర్చడంలో కావచ్చు, ఇలాగా ఆయన కనుదృష్టి అంతా కూడా ఆయన ప్రజల మీదనే నిరంతరం ఉంటుంది. సొలొమోను మహారాజు దేవునికి ప్రార్థన చేసి, నేను కట్టించినటువంటి ఈ మందిరం మీద నీ కనుదృష్టి రేయింబగలు ఉండును గాక అని ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసి ఆ మందిర ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత దేవుడు సొలొమోనును దర్శించి ఇదే మాటని సొలొమోనుతో చెప్తాడు. నువ్వు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, నా కను దృష్టి ఎప్పుడు ఈ మందిరం మీద ఉంటుంది. ఆమేన్. నా కను దృష్టి ఎప్పుడు ఈ మందిరం మీద ఉంటుంది, రేయింబగలు అని దేవుడు ఆ మహారాజు చేసినటువంటి ప్రార్థనని అంగీకరిస్తాడు. మరి దేవుని కనుదృష్టిలో ఉన్నటువంటి ఈ ప్రజలు లోకంలో ఉన్నటువంటి మనుషులకి ఒక ఆట వస్తువులాగా కనపడతా ఉంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇక్కడ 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 ఇట్లాగా ఒక క్లిప్పును ఆడుకున్నట్లుగా దేవుని ప్రజలని ఆడుకుంటా అంటే దేవుడు ఏం చేస్తాడంటే చీల్చుతుడు. ఆడుకోవాలని చూసినటువంటి వారిని నిలువున చీల్చి పాతరేస్తాడు.
కుటుంబమే మట్టి కొట్టుకుపోయింది. వీళ్ళని ఏం చేద్దాం రాజుగారు? అబ్బే వీళ్ళ వల్ల ప్రయోజనం లేదు, వీళ్ళు చెత్త అన్నా మనకి ఉపయోగపడి దేనికో దానికి అక్కరకు వస్తుంది, వీళ్ళ వల్ల ఏ అక్కర లేదు మనకి, వీళ్ళని ఉంచటం అంత మంచిది కాదు, చంపేద్దాం వాళ్ళని అని హామాను అనేటువంటి వాడు దేవుని ప్రజల గురించి ఒక పాచిక వేస్తాడు. అంటారు కదా ఆడేటప్పుడు ఇట్లాగా పాచిక వేసినట్లు రాజు ముందు ఇట్లాగా దేవుని ప్రజలతోటి ఆడుకుంటా అట్లాగేస్తాడు. రాజు అంటాడు, నీకు ఇష్టమైందంతా చెయ్యి, నీ చేతికి నేను అప్పచెప్పా, నువ్వు ఏది మంచిది అనుకుంటావో, రాజ్యానికి ఏది మంచిదని నీకు అనిపిస్తుందో అదే చెయ్యి అని చెప్పని అంటాడు. దేవుని ప్రజలు మనుష్యుడైనటువంటి ఈ హామానుకి ఒక ఆట వస్తువులాగా కనపడతా ఉన్నారు. నిరంతరము కూడా తన ప్రజల మీద దేవుని కనుదృష్టి నిలిపి ఉంటాడు. రేయి పగలు వారి మీద దేవుని కనుదృష్టి ఉంటనే ఉంటుంది. అటువంటి ప్రజలు ఆట వస్తువుల్లాగా ఉన్నారా? అటువంటి ప్రజలని ఆడుకునేటువంటి వస్తువులాగా భావించి ఈడు ఇటు కొడితే అక్కడున్నవాడు ఇటు కొట్టడం, అంటే వాళ్ళకి ఒక ఆట వస్తువులాగా అయిపోయారు. దేవుని ప్రజలు దేవుని దృష్టికి ఇంత అని విలువ కట్టడానికి లేదు. దేనికో దానికి విలువ కట్టవచ్చు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలువ ఉంటుంది. దేవుని ప్రజలకి విలువ అనేది కట్టలేము. అటువంటి ప్రజలని ఆడుకుంటా ఉన్నారు. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం. అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినదేమనగా, మీ రాజ్య సంస్థానములన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనువారు కారు. కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. తాగము, తినము, తిరుగులాడు, ఒక పద్ధతి లేనటువంటి జీవితాన్ని కలిగి ఉండకుండా ప్రజలని ఇబ్బందులు పెట్టేటువంటి జీవితాన్ని మనమైతే కలిగి ఉండం. ఒక పద్ధతి పాడు లేకుండా ఉంటా ఉంటారు చూడండి. అటువంటి స్థితి అనేది లేకుండా మనము ఉండము. ఒక క్రమము, ఒక పద్ధతి ఏర్పరచుకొని ఊసినా సరే, తిట్టినా సరే పడుకుంటా పోతా ఉంటాం. ఈ మన విధులు మిగిలినటువంటి వారి విధులకి వేరుగా ఉన్నాయి. వీడు చెప్పింది నిజమే, ఈ హామానుగాడు చెప్పింది నిజమే. ఎదుట మనిషి ఎడల కనికరం చూపించి ఊసిన తిట్టిన పడి పోతా ఉంటాం. అదే ఇంకొకరిని నోరు జారు ఆ అన్న వాడు తర్వాత ఒప్పుకోవాలి, అయ్యా నోరు జారే అని. అప్పుడు వాడు వదిలిపెడతాడు. మనం అట్లా కాదు కదా. మన విధులు క్రీస్తు యొక్క మార్గమందున్నటువంటి కనికరము చూపేటువంటి విధులు, ఇతర మనుషుల ఎడల దయార్ద్ర హృదయం కలిగి జీవించేటువంటి విధులు. ఈ విధులు పాటిస్తూ ఉంటే వాడు కన్ను గుట్టింది, వాడు వానికి కంటగింపుగా ఉంది. వీడు పోయి రాజుతో మాట్లాడి ఆ దేవుని ప్రజలతోటి, ఆ దేవుని యొక్క స్వాస్థ్యమైనటువంటి వారితోటి ఒక ఆట ఆడుకుంటా ఉన్నాడు. ఒక ఆట ఆడుకుంటా ఉన్నాడు. ఆడుకుంటా ఉంటే చూస్తూ ఉండటానికి, ఇట్లా పెట్టుకొని చూస్తూ ఉండటానికి దేవుడు ఏమన్నా వారిని మర్చిపోయినటువంటి దేవుడు కాదు. వారిని అబ్బాయి నాకు తెలియదు అని చెప్పిన అనే దేవుడు అసలే కాదు, అసలే కాదు. వారు ఎప్పుడైతే పాతాళానికి దగ్గర అవుతూ ఉన్నారో అప్పుడు ఆయన తన సింహాసనం మీద నుంచి లేచి పాతాళంలో నుంచి తప్పించగలిగినటువంటి దేవుడు క్రీస్తు. దేవుని యొక్క ప్రజలు పాతాళానికి దగ్గరైతా ఉన్నారనుకోండి, వారిని రక్షించటము కొరకు సింహాసనం దిగివచ్చి కాపాడే దేవుడు. ఆ దేవుని ప్రజలమైనటువంటి మన యందు వీడేం చేస్తా ఉన్నాడంటే ఒక చట్టాన్ని తయారు చేపిస్తా ఉన్నాడు. నిలబడుతుందా? దేవుని ముందు నిలబడుతుందా? ఏదో ఒక అభాగ్యులు, లేకపోతే ఏదో ఉండి లేనట్టుగా బతికేటువంటి వారు, అనాథలైనటువంటి వారు, ఏ సహకారము లేకుండా మరెవ్వరి సహాయం తీసుకోకుండా అనామకులుగా ఉండేటువంటి వారైతే దేవుని ప్రజలు కాదు. దేవుని చేత అభిషేకించబడిన వారు, దేవుడు తీర్మానిస్తే పుట్టిన వాళ్ళు.
మీకు అర్థమైందా? దేవుడు తీర్మానించాడు. తీర్మానిస్తే పుట్టినవారు. ఎంత చిత్రంగా ఉందో చూడండి. దేవుడు నాకు నా ప్రజలు కావాలని తీర్మానిస్తే పుట్టినటువంటి వాళ్ళు. దేవుడు పుట్టించుకున్నటువంటి తన ప్రజలని వాడు వీడు తిని తాగి ముళ్ళ కంపల్లో పండుకునేటువంటి వాడు వచ్చి ఏయో నాలుగు గీతలు గీసి సంతకం పెడితే దేవుడు కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటాడా? అట్లా కళ్ళు మూసుకొని ఉంటాడా? ఎవడైతే నాలుగు గీతలు గీసిండో దేవుడు వాని భవిష్యత్తుని స్పష్టంగా రాసి పెడతాడు. వాడి భవిష్యత్తుని ప్రభు స్పష్టంగా రాసి పెడతాడు. వీడికి ఏం జరగబోతుంది జీవితంలో అని. వీడు దేవుని ప్రజలతోటి పెట్టుకున్నాడు కాబట్టి వీడికి ఏం జరగబోతుందో అని దేవుడు స్పష్టంగా రాసి పెడతాడు. ఈ హామాను దేవుని ప్రజలతోటి వైరం పెట్టుకున్నందుకు, గొడవకి దిగినందుకు, ఆ ప్రజలని లేకుండా చేయాలని చూసినందుకు దేవుడు వారికి విధించినటువంటి తీర్పు ఏంటంటే వాడి కుటుంబాన్ని అంతటిని కూడా సర్వనాశనం చేసిండు. దేవుడు ఈ హామాను యొక్క కుటుంబాన్ని అంతటిని కూడా చీల్చి పడేసిండు రెండుగా. సరే, చీలిపోతే చీలిపోయింది, మరలా ఏదో ఒక పని చేసుకొని ఏదో ఒక రకంగా కలుసుకుంటాం అనుకోవడానికి కూడా లేదు. మొత్తం ఆ కుటుంబమే నాశనం అయిపోయింది. దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క ప్రజలము, ఆయన మనతో చేసినటువంటి నిబంధన తలుచుకొననటువంటి గడియే ఉండదు. కాబట్టి మనము నిబంధన జనులు. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు, మీరు ఆయన నిబంధనలో ఉన్నటువంటి ఆయన ప్రజలు. కాబట్టి అనామకులు కాదు, అనాథలు కాదు, లోకంలో మాకెవరు అనేటువంటి స్థితిని కలిగినటువంటి వారు అంతకన్నా కాదు. లోకంలో మీకు ప్రభు ఆయన మిమ్మల్ని పుట్టించిండు దేవుని సత్యవాక్యము చేత. ఆయన మనల్ని రక్షించుకున్నాడు క్రీస్తు రక్తాన్ని చిందించి. ఆ నిబంధనలో మనము పాలి భాగస్థులమై ఉండి ఆయన మనల్ని తలుచుకొననటువంటి గడియే లేకుండా ఈ రోజున ఉంటా ఉన్నాం. కనుక దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు, మీరు మరువబడరు. దేవుని కళ్ళల్లో నుంచి మీరు మరువబడరు. మీరేదో అట్లా గాలి కొట్టిందనుకోండి, గాలి దెబ్బకొచ్చి పడ్డా నేను అని చెప్పానని చెప్పుకునే పరిస్థితి కాదు. కాదు, ఏదో గాలివాటంగా వచ్చినటువంటి బతుకులు కావు. ఆయన తీర్మానించిండు, ఆయన తీర్మానించిండు, నాకు ఈ ప్రజలు కావాలి అని పుట్టించుకున్నాడు ఆయన. వారిలో మనం ఉన్నాం. దేవుడు పుట్టించుకున్నటువంటి ప్రజలు మనం. మన కొరకు ఆయన చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే 106 కీర్తన 45వ వచనం, వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొని. దేవుడు తన ప్రజలని పుట్టించుకున్నాడు కాబట్టి ఆ ఎస్తేరు మోర్దెకైని ఆ యూదుల యొక్క సమూహాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ శాసనాన్ని పుట్టించిండుగా. ముళ్ళ కంపలో పంది ఎట్లా బొర్లాడుతుందో అట్లాగా బొర్లాడేటువంటి ఈ హామాను ఉన్నాడు కదా, వీడిని నిలువున చీల్చేసి తన ప్రజలైనటువంటి యూదులని దేవుడు తన నిబంధన చొప్పున జ్ఞాపకం చేసుకున్నాడు. తన నిబంధనని జ్ఞాపకం చేసుకొని వారికి ఆశ్రయంగా ఉంటాడు. అంటే రక్షించేటువంటి ఒక ఆశ్రయపురంగా దేవుడు వారికి ఉంటాడు. ఆయన మర్చిపోడు. ఆయనలో మనము నిలబడును. ఆమేన్. ఆయనలో మనము నిలిచి ఉన్నాం. ఆ సర్వోన్నతుడైనటువంటి దేవుని నిబంధనని జ్ఞాపకం ఉంచుకోండి. ఎన్నడూ కూడా ఆయన మరువడు. ఆ మరువని దేవునికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కనికరం కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నిబంధనలో నిలిచినటువంటి నీ ప్రజలను తండ్రి జ్ఞాపకము చేసుకొని నీ నిబంధన చొప్పున నీవు పుట్టించినటువంటి నీ ప్రజలకు ఆశ్రయముగా, రక్షించేటువంటి రక్షణ దుర్గముగా, వారి యొక్క అయా జీవిత కాలమంతయు వారికి బలమైనటువంటి రక్షణ కవచముగా ఉండి వారిని తండ్రి రక్షించమని, ఆదరించమని, సమస్యలలో నుంచి విడిపించమని, విమోచించమని మీ దక్షిణ హస్తపు సాహస కార్యములను ఈ పరిచర్య పక్షముగా జరిగించి మీ బలమైనటువంటి నామమును తండ్రి ఆశ్రయింపచేసేటువంటి వారినిగా అనేకులను తండ్రి జ్ఞాపకం చేసుకొని నీవు వారికి ఆదరణగా ఉండమని మీ పాదముల యొద్ద ఈ మనవులను యేసు నామమున ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని కృప మనకి తోడయ్యుండి కృప చూపును గాక. ఆమేన్, ఆమేన్.